అసలు ఏంటిది? She's making a fool of herself. What is parachute?
అంటే దీనికి ఎంత బలుపు చూడు తమ్మి.
నవ్వుతున్నారు. ఇంకో పక్కకి ఎవరు ఉన్నారు?
ఎవరో దీని దగ్గర దేవత ఒకటి ఉంటుంది కదా, కాకపోతే ఫేమ్లకు రాని వాళ్ళు. అంటే నేను అనేది ఏంటంటే చక్కగా చీర అన్నది, కానీ ఆ చీరని మాత్రం గౌరవించిందిగా. అంటే నీ అహంకారం, నీ బలుపు ఎంత ఉందంటే, నా నోరు కంపు కాదు, నీ ఒళ్ళంతా కంపే, నీ పక్కన కూర్చున్న కంపే, నీతో మాట్లాడిన కంపే, నిన్ను చూసిన కంపే. అసహ్యం, వామిటింగ్ వస్తుంది నేను చూస్తే.
అనసూయని చూస్తే.
ఎస్.
ఎందుకు?
ఎందుకంటే ద భాష ఏంది, నీ అవతారం ఏంది, నువ్వు పబ్లిక్లోకి ఎందుకు రావు, నువ్వు ఎందుకు యూట్యూబ్లో మన ఇన్స్టాలో ఛానల్ వదిలిపెట్టు.
అన్ని ఛానళ్ళకి రావచ్చు కదా, నిన్న ఆర్టీవీకి మీరు వెళ్ళిరక్క, అనసూయ వస్తుందని చెప్పిర్రు.
అవును, రానన్నదంట. నేను స్పందించనండి.
నేను చెప్పిన ముందే రాదు కావచ్చు అన్న.
ఆహా, స్పందించను అన్నదంట.